ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన ఈ మాఘమాసంలో మనం మాఘపురాణాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాము. మరి ఈ పారాయణంలో మనకు ఈరోజు పదమూడవ అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాం. మరి ఈ కథలను వినడము అనేది చాలా పుణ్యప్రదము. మనము ఏవి చేసినా ఈ తొందర తొందర బిజీ లైఫ్లో మరి మనము ఏవి పాటించినా పాటించకపోయినా మనకందరికీ అందుబాటులో ఉంటుంది ఈ మొబైల్ ద్వారా అన్నా కనీసము మనం ఈ పురాణాన్ని వినడం వల్ల అయినా మనం పుణ్యాన్ని పొందుతాము అనే ఉద్దేశంగా ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. అందరూ విని అవకాశాన్ని ఉపయోగించుకొని చక్కగా లైక్ చేయండి, కామెంట్లో ఓం నమో నారాయణాయ అని రా రాయండి. అలా చేసినప్పటికీ మనకు ఈ కలియుగంలో చక్కగా పుణ్యం కలుగుతుంది అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి, మన పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి అందరూ చక్కగా భక్తి శ్రద్ధలతోని వినండి, మరి ఆ శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహాన్ని పొందండి. అయితే ఇకపోతే ఈరోజు అధ్యాయంలో మొదట మనము ఈ మహత్యాన్ని చెప్పిన మహర్షులను స్మరించుకోవాలి కాబట్టి ప్రతిరోజు చెప్పుకుంటాం. శౌనకాది మునులకు సూత మహర్షి మరియు దిలీప మహారాజుకు వశిష్ఠ మహర్షి, పార్వతీదేవికి స్వయంగా పరమేశ్వరుడు ఈ మాఘమాసం యొక్క మహత్యాన్ని తెలిపే మాఘ పురాణాన్ని అంటే ఈ కథలను తెలియజేస్తూ ఉన్నట్టుగా మనకు పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరినీ స్మరించుకొని నమస్కరించుకొని ఈ అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. అయితే ఈరోజు గృత్స్నమద మహర్షి, ఆ మహర్షిని చూసి జహ్నముని అడుగుతూ ఉన్నాడట. ఏంటి అంటే, మహర్షి, మాఘమాస వ్రతమును చేయుటచే మానవులకు జ్ఞానమోక్షాలు కలుగుతాయి అంటున్నారు కదా, కలుగుతాయా? నాకు సందేహంగా ఉంది, కాస్త నా సందేహాన్ని తీర్చండి అని అడిగాడట. అప్పుడు జహ్న మహర్షి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. జహ్నముని ఈయన ఈ మహర్షి ఏమని చెప్తున్నాడంటే, వినుము, మాఘమాస వ్రతము ఆచరించుటచే ప్రాణికి ఇహలోక సుఖములు పరలోక సుఖములు కలుగుతాయి, వారి కష్టాలన్నీ తీరుతాయి. అందుచేత సంతుష్టుడైన మానవుడు ఇంకా ఏం కావాలి ఆయనకి? అన్ని సుఖాలు అనుభవిస్తాడు కాబట్టి హరికి ప్రీతికరములైన పనులను చేస్తాడు. కాబట్టి ఈ విధంగా ఈ వ్రతాన్ని ఆచరించి జ్ఞాని అయి సత్కర్మలను ఆచరించడం వల్ల ముక్తిని పొందుతాడు. అట్టి కథను నేను ఒకదాన్ని నీకు తెలియజేస్తాను, ఇంకా చాలా బాగా నీకు అర్థమవుతుంది అని తెలియజేస్తూ ఉన్నాడనమాట. పూర్వము గంగా తీరంలో బ్రాహ్మణుడు ఉండేవాడట. అతడు వేద వేదాంగాలు చదివినవాడు, ఉత్తమశీలుడు, ఆచారవంతుడు, నీతి దయా జ్ఞానము కలిగినవాడు, ఇంద్రియ జయం కలిగినవాడు. అతని భార్య కూడా ఉత్తమురాలు. వారికి సంతానము లేదు, అదొకటే లోటు వాళ్లకు. అది తప్ప మరి దేనికి కూడా లోటు లేదట. అటువంటి పుత్రుడు లేరని విచారపడుతున్న ఆ బ్రాహ్మణుడు ఒకరోజు భార్యతో, గుణవంతుడైన పుత్రుడు ఒక్కడు అయినా మనకు కలగలేదు, అట్టి పుత్రుడు ఒకడు కన్నను మన వంశానికి మనకును సద్గతులు కలుగుతాయి, లేనిచో మనకు సద్గతులు కలగవు అని విచారపడ్డాడట. అప్పుడు ఆమె ఏమంటుంది అంటే, నాదా, నీవు తగిన వారికి చేయలేదాయే, అందువల్ల మనకు సంతానము కలగలేదనుకుంటాము అని సమాధానం ఇచ్చిందట. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ప్రియ దుష్కరమైన తపంనాచరించి అయినను శ్రీమన్నారాయణుని సంతుష్టిపరచదను, మరి ఆ పుత్ర వరమును కోరుకుంటాను అని చెప్పి కష్టమైన నియమాలను పాటించి నిశ్చలమైన తపము చేసి మృకండ మహాముని వలె ఉత్తమ పుత్ర వరాన్ని కోరుకుంటాను అని పలికాడట. అప్పుడు ఆ దంపతులు ఇద్దరు తపమాచరించవలనని గంగా తీరానికి పోయినరు. అప్పుడు బ్రాహ్మణుడు అష్టాక్షరి మంత్రమును జపిస్తూ శ్రీహరిని మనసులో నిలుపుకొని తీవ్రమైన తపస్సు ఆచరించాడు. కొంతకాలానికి శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్షమైండు. అతడు నాలుగు చేతుల యందును శంఖమును, చక్రమును, గదను ధరించి ఉన్నాడట. వనమాలను ధరించాడు. అయితే ఆ పచ్చని పట్టుబట్టను కట్టుకున్నాడు.
కౌస్తుభమణి భూషణములు ధరించాడు. అతని కిరీటము కోటి సూర్యుల కాంతితో వెలుగుతూ ఉంది. శాంతభూషితమై ప్రసన్నత గల శ్రీహరి ముఖము మకర కుండలముల కాంతితో మరింత శోభాయమానంగా ఉందట. అప్పుడు నారద మహర్షి స్తుతించుచుండగా, అప్సరకాంతలు పాటలు పాడుతూ ఉండగా లక్ష్మీ సమేతుడై గరత్మంతుని పైనెక్కి ఆ బ్రాహ్మణునికి వరమియ్యడానికి వచ్చాడట. అంటే అతను అంత నిష్ఠతో తపస్సు చేస్తే సంతుష్టుడైన శ్రీమన్నారాయణుడు అంతమంది మార్బలంతో వచ్చాడు. మరి తనను గమనించక తీవ్రమైన తపంలో నిమగ్నుడై ఉన్నాడట ఆ బ్రాహ్మణుడు. అయితే అతన్ని చూసి చిరునవ్వు నవ్వాడట. ఓ విప్రా, నేను నీకు వరం ఇయ్యడానికి వచ్చాను, నీ తపం నాకు మెచ్చాను అని పలికాడట శ్రీహరి. అట్లా పలికినా కూడా ఆ బ్రాహ్మణుడు నిశ్చల చిత్తుడై బ్రహ్మజ్ఞానము లేని స్థితిలో ఉన్నాడు. అంటే బయట జ్ఞానం లేదు ఆయనకు, బాహ్యమైన జ్ఞానం లేకుండా ఉన్నాడు, అంతర్ముఖంగా దర్శిస్తూ ఉన్నాడట. ఇట్లా బాహ్య ప్రపంచాన్ని మరిచి నిశ్చల చిత్తంతో ఉన్న అతడు చేయు తపము భగవంతుడికి ఇంకా ఇష్టం, ప్రీతి కలిగిందట. కలిగి ఆయన బాహ్య ప్రపంచం నాకు అతని మనసు మరలేటట్టు చేశాడట. అప్పుడు మనసు చెదిరిపోయి ఆ బ్రాహ్మణుడు కారణమేంటి నా మనసు చెదరడానికి అని కళ్ళు తెరిచాడట. మరి తన మనసులో నిలిచిన శ్రీమన్నారాయణుడే ఎదుట నిలిచి ఉన్నాడట. అప్పుడు గుర్తించి ప్రసన్నమూర్తిని చూసి ఆనందపరవశుడై అతడు శ్రీమన్నారాయణ మూర్తిని ఇట్లా స్తుతించాడట. ఈ స్తుతిని అందరూ కూడా చదువుకోవాలి, చాలా మంచిది అని మనకు పురాణంలో తెలియజేయబడిందండి. నమస్తే దేవదేవేశ, నమస్తే భక్తవత్సల, నమస్తే కరుణాంశే, నమస్తే అంతవిక్రమ, గోవిందాయ సురేశాయ అచ్యుతాయ వ్యయాచ కృష్ణాయ వాసుదేవాయ సర్వాధ్యక్షాయ సాక్షిణే లోకస్థాయ హృదిస్థాయ అక్షరాయాత్మనే నమః. అనంతాయాది బీజాయ ఆఢ్యాయాభిలరూపిణే యజ్ఞాయ యజ్ఞపతయే మాధవాయ మురారయే జలస్థాయ స్థలస్థాయ సర్వగాయ మలాత్మనే సచ్చిద్రూపాయ సౌమ్యాయ సమస్వర్గ సర్వాఘ నాశినే నమః. కాలాయ కలయే కామితార్థప్రదాయ చ నమోదాంతాయ శాంతాయ విష్ణవే జిష్ణవే నమః. విశ్వేశాయ విశాలాయ వేదసే విశ్వవాసినే సు సురాధ్యక్షాయ సిద్ధాయ శ్రీధరాయ నమో నమః. హృషికేశాయ ధైర్యాయ నమస్తే మోక్షదాయినే. పురుషోత్తమాయ పుణ్యాయ పద్మనాభాయ భాస్వతే అగ్రేసరాయ తురాయ అగ్రేసరాయాత్మనే నమః. జనార్దనాయ జైత్రాయ జితామిత్రాయ జీవినే వేదవేద్యాయ విశ్వాయ నారసింహాయ తే నమః. జ్ఞానాయ జ్ఞానరూపాయ జ్ఞానదాయ అఖిలాత్మనే ధురంధరాయ ధూర్యాయ ధరాధారాయ తే నమః. నారాయణాయ శర్వాయ రాక్షసానీ నీకవైరిణే గుహ్యాయ గుహ్యపతయే గురవే గుణధారిణే కారుణ్యాయ శరణ్యాయ కాంతాయామృతమూర్తయే కేశవాయ నమస్తేస్తు నమో దామోదరాయ చ సంకర్షణాయ శర్వాయ నమస్త్రైలోక్యపాలినే భక్తప్రియాయ హరయే నమః సర్వార్ధినాశినే నానాభేద విభేదాయ నానారూపధరాయ చ నమస్తే భగవాన్ విష్ణు పాహి మాం కరుణాకరా. ఇట్లా శ్రీమన్నారాయణ్ణి ప్రత్యక్షంగా చూసిన బ్రాహ్మణుడు భక్తితో ఆశువుగా చెప్పాడు. ఈ స్తోత్రాన్ని అందరూ పఠించడము చాలా పుణ్య విశేషాన్ని సంపాదించుకుంటారు, శ్రేయస్కరము అని మనకు పురాణం తెలియజేస్తుంది. మరి ఆ జనుముని ఆ బ్రాహ్మణుడు అష్టోత్తర శతనామాలతో శ్రీహరిని స్తుతించి ఆనందపరవశుడై నమస్కరిస్తూ నిలిచి ఉండెను. భగవంతుడు వరమును కోరుకొమ్మన్నాడు. శ్రీహరి మాటలను విని ఆ విప్రుడు, స్వామి, నీ పదములయందు నాకు నిశ్చలమైన భక్తిని ఇయ్యు. ఇహ కా ఇహలోకంన పరలోకంన సద్గతికి కారణమైన పుత్ర సంతానంనిచ్చి నాకు ముక్తి నొసగుము అని కోరాడట. అప్పుడు శ్రీహరి, నీవు కోరినట్లే వరము ఇచ్చి తిని, నీవు చెప్పిన ఈ అష్టోత్తర శతనామ స్తోత్రమును చదివిన వారికి నేను శీఘ్రంగా ప్రసన్నుడగుదును అని పలికి అంతర్ధానము అయ్యాడట. ఆ బ్రాహ్మణ.